వెళ్ళుము, యెహోవా మహిమ నీ మీద ప్రకాశిస్తూ.
యెహోవా మహిమ నీ మీద
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజు ఈ వాక్యాన్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులారా, దేవుని బిడ్డలారా, దేవుని వెలుగు నీ దగ్గరికి వచ్చి ఉన్నది. వాక్కు ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒక స్టార్ ఏ విధంగా అయితే మార్గాన్ని చూపించిందో, ఈరోజు నా జీవితాన్ని నా ప్రభు వెలిగించాడు. చీకటిలో చిందులాడుతున్న బ్రతుకులోకి, శ్రమల మధ్య కూరుకుపోతున్న జీవితంలోకి, కష్టాల మధ్యలో, నిందలలో, అవమానంలో నిండిపోతున్న నా జీవితంలోకి నా యేసయ్య వచ్చి నన్ను వెలిగించాడు. నా ప్రభు నన్ను రక్షించుకున్నాడు. ఈ రోజు నా జీవితం ఒక స్టార్ గా మార్చబడుతుంది. నా జీవితం ఒక స్టార్ గా మార్చబడి అనేక మందికి నా ప్రభువుని గురించి ఈ వాక్యములో రాయబడిన సత్యాలు, యేసు క్రీస్తు యొక్క ప్రభువుని ప్రజలకు తెలియజేయడానికి నా జీవితం ఒక స్టార్ గా.